నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డికి ఏపీ tdp అధ్యక్షుడు కాబోయే సీఎంగా చంద్రబాబుకు ఎటువంటి సాన్నిహిత్యం ఉంటుంది, ఎటువంటి సంబంధాలు ఉంటాయి? మరోవైపు గతంలో రేవంత్ రెడ్డి కూడా chandrababu naidu అంటే ఎంతో గౌరవప్రదంగా ఉండేవారు. మరోవైపు tdpలో కొనసాగినటువంటి సుదీర్ఘ అనుభవం, ఆయన రాజకీయ జీవితం కూడా tdp నుంచే కొనసాగినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అనూహ్యంగా ఆయన అప్పుడున్నటువంటి రాష్ట్ర రాజకీయాల సందర్భంగా అప్పుడున్నటువంటి రాజకీయ సమీకరణల నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరాడు. ఇవాళ తెలంగాణకు సీఎం అయ్యాడు. మరోవైపు కాంగ్రెస్ పార్టీని కూడా రాష్ట్రంలో అధికారంలోకి తీసుకురాగలిగాడు. ఇప్పుడు తెలంగాణలో సీఎం అయిన తర్వాత ఏపీ ఎన్నికల్లో భాగంగా ఏపీ ఎన్నికల్లో జగన్ చిత్తు చిత్తుగా ఓడిపోయి chandrababu naidu సీఎం అవుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో ఇప్పుడు ప్రధానంగా ఏపీలో విజయం సాధించినటువంటి tdp అధినేత చంద్రబాబు నాయుడుకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ఫోన్ చేసి మరీ అభినందనలు తెలిపారు. మరోవైపు తాజాగా ఆయన ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ కూడా నన్ను ఖచ్చితంగా ఆహ్వానిస్తే నేను ప్రమాణ స్వీకారానికి కూడా వెళ్తానంటూ కూడా రేవంత్ రెడ్డి కుండబద్దలు కొట్టి చెప్పారు. మరొక వైపు ఏపీ ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి సందర్భంగా హృదయపూర్వక అభినందనలు తెలిపారు. ఇక రెండు రాష్ట్రాల మధ్య సత్సంబంధాలు కొనసాగించాలని కొంత ఆయన చంద్రబాబును కోరారు. మరోవైపు విభజన చట్టానికి సంబంధించినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి అన్ని అంశాలను, అంటే ఓవైపు జల జల జలానికి సంబంధించిన కృష్ణా జలాలు కానీ లేకుంటే గోదావరి జలాలు కానీ ఇట్లాంటి జలాలకు సంబంధించినటువంటి అంశాలు, జల వివాదాలు, మరోవైపు అనేక పెండింగ్ ఇష్యూస్ ఏదైతే బిల్లులకు సంబంధించి కానీ లేదంటే కనుక ఇరు రాష్ట్రాలకు సంబంధించినటువంటి అనేక పెండింగ్ సమస్యలను కూడా త్వరితగతిన పరిష్కరించాలంటూ కూడా ఒక సహృదయ భావ వాతావరణంలోనే పరిష్కరించేందుకు సహకరించాలంటూ కూడా రేవంత్ రెడ్డి చంద్రబాబును కోరినటువంటి పరిస్థితి. మరోవైపు ఇవాళ ఏదైతే మహబూబాద్ నియోజకవర్గానికి ఫలితాలపైన సమీక్ష నిర్వహిస్తున్నటువంటి సందర్భంగా ఆ సమయంలో సీతక్క, వేం నరేందర్ రెడ్డి, బలరాం నాయక్, అట్లాగే రామచంద్ర నాయక్, అట్లాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇందులో పాల్గొనే సందర్భంగా chandrababu naidu ఆ సందర్భంలోనే ఏపీ కాబోయే సీఎం చంద్రబాబుకు రేవంత్ రెడ్డి ఫోన్ చేసి మరీ ఇవాళ శుభాకాంక్షలు తెలిపారు. త్వరితగతినే ఇవాళ రెండు రాష్ట్రాల మధ్య, రెండు తెలుగు రాష్ట్రాల మధ్య కూడా అన్నదమ్ముల్లాగా ఉండాలని ఎప్పటి నుంచో అందరూ కోరుకుంటుంటారు. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా ఖచ్చితంగా కూడా సహృదయ భావజాలంతో ఇవాళ సత్సంబంధాలు కొనసాగించాలని కోరుతూనే పెండింగ్లో ఉన్నటువంటి అంశాలన్నీ కూడా సత్వరమే పరిష్కరించాలని కోరారు. మరోవైపు ఎన్డీఏలో ఇవాళ కీలక భాగస్వామిగా చంద్రబాబు ఎదుగుతున్నటువంటి సందర్భంగా కీ ఫ్యాక్టర్గా చంద్రబాబే ఎన్డీఏలో ఉండేందుకు ఇవాళ చాలా ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్ బేస్ చేసుకొని ఇవాళ తెలంగాణ కూడా కొంత ఆ దిశగా, కొంత అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలనేది కూడా రేవంత్ రెడ్డి ఆకాంక్ష. ఇట్లాంటి సందర్భాల్లోనే గతంలో గురు శిష్య బంధం అంటూ కూడా ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి చంద్రబాబు మధ్య చెప్తూ ఉంటారు. కానీ తాజాగా ఆయన ఖండించారు, నేను గురు శిష్యుడు కాదు సమకాలీకుడిని అంటూ కూడా సంబోధించారు. మరో ఇట్లాంటి సందర్భాల్లోనే ఇరువురు కూడా ఇవాళ ముఖ్యమంత్రుల హోదాలో ఉండటం, ప్రధానంగా ఆయన చంద్రబాబుతోటి అప్పట్లో చెప్పే పార్టీని వీడినటువంటి నేపథ్యంలో ఇవాళ మరొకసారి చంద్రబాబుతో మాట్లాడడం, ఖచ్చితంగా కూడా గతంలో tdp ఎంత ఉపయోగపడింది తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఆయన ఎన్నికల్లో పోటీ చేయకుండా ఉండడం, ఖచ్చితంగా ఎవరు అవునన్నా కాదన్నా కొంత ఓట్ బ్యాంక్ కాంగ్రెస్ వైపు మళ్ళటం, ఇట్లాంటి సందర్భాల్లో రెండు ప్రభుత్వాలు ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ప్రభుత్వాలు మారిన తర్వాత ముఖ్యమంత్రులు ఇద్దరు ఒకే తాటి మీదకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లోనే చంద్రబాబుకు రేవంత్ రెడ్డి ఫోన్ చేసి మరీ శుభాకాంక్షలు తెలిపారు. ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో జరగబోయే ప్రమాణ స్వీకార కార్యక్రమానికి కూడా ఖచ్చితంగా హాజరయ్యే ఛాన్స్ ఎక్కువ శాతం కనిపిస్తుంది. For more please watch hashtag U.